హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. పెన్షన్ స్కీమ్లో పెట్టుబడిపై ఉద్యోగులదే నిర్ణయం అంటున్నారు. జాతీయ పెన్షన్ స్కీమ్ కింద ఉద్యోగులు ఫండ్ మేనేజర్లను ఎంచుకోవడంతో పాటు వారి పెన్షన్ సొమ్ములు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం నాడు ఉత్తర్వులు ఇచ్చింది. ఆర్థిక శాఖ కార్యదర్శి జానకి ఈ మేరకు ఉత్తర్వులు ఆదేశాలు అయితే జారీ చేశారు. రెండు వేల నాలుగు తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారందరికీ కూడా జాతీయ పెన్షన్ పథకం వర్తిస్తుంది. ఇక రెండు వేల పన్నెండులో ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం సిపిఎస్లో ఉన్న ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన సొమ్ములు పెట్టుబడి పెట్టేందుకు ఎస్బీఐ, ఎల్ఐసి, యూటీఐలను ఫండ్ మేనేజర్లుగా నిర్ణయించారు. ఈ మూడింట్లో కూడా పెట్టుబడులు అయితే పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఉద్యోగులకు అప్పట్లో ఫండ్ మేనేజర్లు ఎంచుకునే అవకాశం ఉండేది కాదు. ఇక రెండు వేల పంతొమ్మిది కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అయితే కనుక కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీంతో ఫండ్ మేనేజర్లను పెట్టుబడి పెట్టే విధానాలను కూడా ఉద్యోగులే నిర్ణయించుకునేలాగా తాజాగా ఇప్పుడు ఉత్తర్వులు వెలువడ్డాయి. ఉద్యోగులు ప్రైవేట్ సెక్టార్ పెన్షన్ ఫండ్తో పాటు ఏ పెన్షన్ ఫండ్లో అయినా పెట్టుబడి పెట్టే అవకాశం ఎంచుకోవచ్చు. ప్రభుత్వం ఏడాదికి ఒకసారి ఉద్యోగికి అవకాశం ఇస్తుంది. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎంత రిస్క్ భరించేందుకు సిద్ధమో కూడా ఉద్యోగులే నిర్ణయించుకోవచ్చు. యూటీఐ, ఎల్ఐసి, ఎస్బీఐ పెన్షన్ ఫండ్లో పెట్టుబడి కొనసాగించుకోవచ్చు, లేదా మరింత తక్కువ రిస్క్ ఉన్న ప్రభుత్వ సెక్యూరిటీలో కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఏడాదిలో రెండు సార్లు ఉద్యోగులు ఈ మార్గాలను మార్చుకోవచ్చు ఇలా అని చెప్పి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అలాగే ఎన్ఎస్డిఎల్ పోర్టల్లో ఇందుకు అవసరమైన మార్పులను కూడా ఉద్యోగులు అయితే సూచించవచ్చు. అంటే కొన్ని కొన్ని హై రిస్క్ పెట్టుబడులు హై రిస్క్ ఉంటుంది, అంటే రిటర్న్స్ కూడా పర్సంటేజ్లు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది మేము అంత రిస్క్ బేర్ చేయలేం, మాకు పర్సంటేజ్ అంటే ఇయర్లీ వచ్చే పర్సంటేజ్ తక్కువ ఉన్నా పర్వాలేదు, రిస్క్ ఎక్కువ చేయలేము అనుకున్న వాళ్ళు కొంచెం రిస్క్ తక్కువలో పెట్టుకోవచ్చు. పర్వాలేదు మేము రిస్క్ భరించగలము అంటే కనుక రిటర్న్స్ ఎక్కువ వచ్చే దాంట్లో కూడా ఫండ్ పెట్టుకోవచ్చు. అది మీరే నిర్ణయించుకోవచ్చు అని అయితే కనుక ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.